మహోన్నతుడైన దేవుని ప్రేమను బట్టి మీ అందరూ కూడా క్షేమంగా ఉన్నారా? మీరు క్షేమంగా ఉండి ప్రభు రాకడ ఎత్తబడాలనే ఉద్దేశంతోనే యేసు ప్రభు మాకు Elrohi ministries ఇచ్చి ఉన్నాడు. దేవుడు ఏం చెప్తున్నాడంటే, అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 17వ వాక్యం, అంత్యదినములందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులు కుమార్తెలు ప్రవచించెదరు, మీ యవ్వనులు కలలు కందురు, మీ వృద్ధులందరూ కూడా వారు మీ యవ్వనస్తులు దర్శనం కలుగును, మీ వృద్ధులకు కలలు కందురు. ఆ దినములో నా యొక్క దాసుల మీద, దాసురాండ్ర మీద, పశువుల మీద నా ఆత్మను కుమ్మరించెదను. పైన ఆకాశం మహత్కార్యములు, కింద భూమి యందు సూచక్రియలు. మరి దేవుని స్తోత్రం. అలాగే మనం చూస్తే ప్రభు నామం బట్టి ప్రార్థన చేయవారు రక్షణ పొందుదురు అని దేవుడు చెప్పుచున్నాడు. ప్రార్థన చేసేవాడు రక్షణ పొందుతాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి అంత్యకాలంలో వచ్చి ఉంటున్నాం, అంతము సమీపించినది. మరి దిగులు, చింత, వేదన లేకుండా విచ్చలవిడిగా జీవిస్తున్న క్రైస్తవుల మీద ఆయన రక్తము ప్రోక్షింపబడుతున్నది. జీవము గల దేవుడు, ఆయన ప్రేమామయుడు. మరి ఆయన పరిశుద్ధాత్మను మనకిచ్చాడు. వాక్యం అంటున్న అంత్య దినములో మనుషులందరి మీద ఆత్మ కుమ్మరిస్తాడు. ఎందుకు? ప్రార్థన. అందుకే ఆ యోవేలు 2:20 చెప్పినాడు, అంత్యదిన మనుషులందరూ ఆత్మను కుమ్మరిస్తాడు. మరి మీ యవ్వనస్తులు దర్శనాలు చూస్తారు, మీ వృద్ధులు కలలు కంటారన్నాడు యేసు. కాబట్టి ఆ మహాదినం రాకముందు సూర్యుడు చీకటిగా, చంద్రుడు రక్తంగా మారు, ఇవన్నీ జరగబోతున్నాయి. అందువలన తన సంఘం మీద దేవుడు పరిశుద్ధాత్మను కుమ్మరిస్తున్నాడు. మనుషులందరి మీద ఆత్మను కుమ్మరిస్తాడు. మరి 2000 సంవత్సరాల క్రితం నుండి మరి ఈ మాటలు మేము వింటున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యం ఒకరోజు జరగబోతున్నది. ఆయన ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? ఎవరు నశించి నష్టమైపోతున్నారు, ఇష్టం లేదంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మరి ఈ యొక్క రాత్రి సమయంలో ఉదయకాలం పాదాలు పట్టుకుని ఆయన సన్నిధిలో ఆయన ఆత్మ కోసం ప్రార్థన. ఆయన ఆత్మ వస్తే మనం సర్వత్రకు నడిపిస్తాడు. ఆయన ఆత్మ వస్తే పాపం గురించి, నీతిని గురించి ఆయన ఒప్పింపజేస్తాడు. కాబట్టి ఈ లోక మనుషుల ప్రేమను కాదు మనం ఆశించవలసింది, మన సృష్టికర్త మహోన్నతుడు యేసుక్రీస్తు యొక్క ప్రేమను మన హృదయంలో నుండి దేవుడు కలుగ చేయాలని, ఆశీర్వాదంగా ఉండాలని, అంత్య దినాల్లో జాగ్రత్త పడమని పరిశుద్ధాత్మ మీ మీదకి వస్తుంది. విశ్వాసం పొందుకుని రాకడ సిద్ధపడండి. యేసయ్య ఆశీర్వదించండి. మాటలు.
మరియు తన పరిశుద్ధాత్మ విశ్వసించి అంగీకరించి నిత్య జీవమును స్వతంత్రించుకొని రాకడ సిద్ధపరచు. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.